Warangal జిల్లా నర్సంపేట జిల్లా హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్స్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. Hospital superintendent doctor Manoj Lal, nursing superintendent Ramadevi, lab technician state president Harinath హాజరైనారు. డాక్టర్ మనోజ్ లాల్ మాట్లాడుతూ ల్యాబ్ టెక్నీషియన్ వాళ్లని గుర్తించి ప్రతి సంవత్సరం టెక్నీషియన్స్ డే జరుపుకోవడానికి టెక్నీషియన్స్ సేవలను గుర్తించి పై అధికారులకు మాట్లాడి మీకు గుర్తింపు వచ్చే విధంగా చూస్తానన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గౌరవ అధ్యక్షులు Shyam Raj, president N Srinivas, president ND Mother Bhasha, secretary L Shankar, joint secretary Vishnu, B Sanjeeva, B Buchiraju.
అని అడిగింది సార్. లేదు సార్, మాకు భోజనాలు వద్దు సార్, మాకు ఎప్పటికి గుర్తుండేది కావాలి, మనిషి ఒక షీల్డ్ ఇవ్వండి సార్, అది చాలా మాకు తృప్తిగా ఉంటుంది, గుర్తుంటుంది అని మేము అడిగినాం. అడిగితే సరే అని అన్నారు. గోపాల్ సార్ ఒప్పుకున్నారు. ఇక దాన్ని బట్టి ఫీమేల్స్ అందరినీ సార్ గుర్తించింది ఈసారి, అది చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ల్యాబ్ టెక్నీషియన్స్కి అవార్డ్స్ ఇవ్వాలని కూడా నేను 2-3 సంవత్సరాల నుంచి, ఇప్పుడు ఆగస్ట్ 15కి అయిపోయింది, 26 జనవరికి అయిపోయింది, నేను చాలాసార్లు అడిగిన, గోపాల్ సార్ని అడిగిన, సురేష్ని అడిగిన. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ నుంచి లిస్టు పంపేటప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీకి మాత్రమే అని లిస్టు పంపుతున్నారు అన్నట్టు. ఆ రకంగా అయ్యేసరికి మన దగ్గర అంతా అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉండేసరికి వాళ్ళకి రాలేదు. అది సరే, అదే ఇప్పటి నుంచి మీరు చెప్పింది అంత అర్థమైంది మాకు, మీ బాధ అంతా. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం సెలబ్రేట్ చేసుకుందాం. సార్తో మాట్లాడుకొని ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
చెప్పారు. అయితే నేను కొన్ని నాలుగు మాటలు చెప్తాను. అయితే ఫస్ట్ ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ పేషెంట్ అయినా డాక్టర్ దగ్గర వచ్చినప్పుడు చూయించుకుంటారు. మేము క్లినికల్గా చూస్తాం. క్లినికల్ అంటే పేషెంట్ ప్రాబ్లం ఏంటిది, వాళ్ళ హిస్టరీ ఏంది కొంచెం అడిగేసిన తర్వాత మాకు వెంటనే గుర్తొచ్చేది ల్యాబ్. ఫస్ట్ అందరికి పేషెంట్కి మేము ట్రీట్మెంట్ ఇచ్చే ముందు గుర్తు వచ్చేది ల్యాబ్. ఆ ల్యాబ్ని సున్నితంగా అంటే మీ ఆలోచనతోటి మంచి రిపోర్ట్ ఇచ్చేది lab technician. You are the prime role అంటే నేను చెప్తున్నాను, ఎందుకంటే మీరిచ్చే రిపోర్ట్ను బట్టే మా పెన్ను ముందు నడుస్తుంది. మేము ఆలోచిస్తాం అంటే ఈ పేషెంట్కి ఇది ఉండొచ్చో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మా క్లినికల్గా అనుకొని మేము ఒక మలేరియా టెస్ట్ కావచ్చు, ఒక డెంగ్యూ టెస్ట్ కావచ్చు, ఒక హెచ్ఐవి టెస్ట్ కావచ్చు, ఒక టీబీ టెస్ట్ కావచ్చు రాస్తాం. రాస్తే దాన్ని మీకు క్షుణ్ణంగా చూసి మేము ఇచ్చిన అడ్వైజ్ను వెంటనే ఫాలో అయ్యి మీ రిపోర్ట్ పరంగా మాకు రాగానే మేము ఎలా ఫీల్ అవుతామంటే, నేను ఎక్స్పెక్ట్ చేసిన ఈ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అంటే నా ఎక్స్పెక్టెన్సీ కరెక్ట్ అయింది. ఎగ్జాంపుల్ అంటే మా ఫీలింగ్ కూడా మీరు, మా ఫీలింగ్లో కూడా మీరు are the partner అంటే సపోజ్ చెప్తున్నా. ఎందుకంటే ల్యాబ్ అనేది చాలా చాలా కీ రోల్. దాంట్లో వివిధ విభాగాలలో సపోజ్ చాలా అందరు ల్యాబ్ టెక్నీషియన్సే కాకుంటే వాళ్ళు వాళ్ళ పనితనాన్ని బట్టి సపోజ్ ఇప్పుడు జనరల్ ల్యాబ్స్ కావచ్చు, లేకుంటే హెచ్ఐవి కావచ్చు, ట్యూబర్క్లోసిస్ కావచ్చు, ఇంకా హబ్కి సంబంధించింది కావచ్చు, వివిధ ల్యాబ్లలో అందరూ మంచి అంటే వర్క్ తోటి పనిచేస్తున్నారు. కాబట్టి ఇన్ని రోజులు అంటే ల్యాబ్ టెక్నీషియన్ అనేది అందరికీ తెలుసు, బట్ దానికి ఒక ప్రత్యేకంగా రోజు గుర్తింపు ఉందనేది కొంచెం ఆచరణలో ఈ మధ్య మధ్యలో అన్నీ మనకు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి మీ విన్నపాన్ని కూడా అందరికీ మార్చి 13న చేసుకోవాల్సిన దినోత్సవాన్ని మనం ఈరోజు చేసుకుంటున్నాము. డిలేడ్ మీకు అందరికీ ల్యాబ్ టెక్నీషియన్ డే తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే ఇండివిజువల్ ఇందులో అందరి సమస్యలు కావచ్చు, ఇండివిజువల్ సమస్యలు కావచ్చు, చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే మీరు చాలా రిస్క్తో కూడుకున్న పని. సపోజ్గా ఒక హెచ్ఐవి పేషెంట్ ఉన్నారు, అది హెచ్ఐవి ఉందో లేదో తెలియదు మనం, బట్ మనం చేయాలి, మన వృత్తి ధర్మం. మన వైద్య వృత్తిలో భాగంగా ప్రతి పేషెంట్ని మనం వైద్యం చేయాలి, తప్పదు. చివరి క్షణంలో ప్రాణం విడిచిపెడుతున్నా కూడా మన వృత్తి అనేది కాపాడే వృత్తి. కాబట్టి మేము రాసిన టెస్ట్ను మీరు అన్ని రకాల పేషెంట్ ముట్టుకొని కావచ్చు, మీరు రిస్క్ ఉంటుంది, ఇంజక్షన్స్ పుచ్చుకోవడం కావచ్చు, బ్లడ్ శాంపుల్ పడడం కావచ్చు, రకరకాల రిస్క్ ఉంటుంది. డే బై డే మీ వృత్తి అనేది చాలా రిస్క్తో పాటు ఆ రిస్క్ను కూడా మీరు మైండ్లో బేర్ చేస్తూ మీ వృత్తిని మీరు కానిస్తూ అన్ని రకాల టెస్టులను మీరు చేస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక పేషెంట్ జబ్బుతో వచ్చారంటే మనం దాన్ని మీరు టెస్ట్ చేసి ఆ టెస్ట్ రూపంలో మాకు తెలియపరుస్తున్నారు. అంటే టీబీఏ కావచ్చు ఎగ్జాంపుల్, అంటే టీబీ అనేది పర్సన్ టు పర్సన్ మనకు స్ప్రెడ్ అవుతుందని తెలుసు, అయినా సరే మనం స్ఫూటంను మన ఎలా చేయాలి, మనం ఏం ధరించాలి, మన డ్రెస్ ఏంటిది, ఆ రూపంలో మీరు చేసి రిస్క్ తీసుకొని మీరు టెస్ట్ చేస్తున్నారు. దానికి కూడా మీకు చాలా చాలా కృతజ్ఞతలు. ఎగ్జాంపుల్ హెచ్ఐవి టెస్ట్ కావచ్చు. ఇంకొకటి లైఫ్లో మీరు చేసిన ఘనత, మనకు ఎప్పుడు లేని మహమ్మారి స్టార్ట్ అయింది మనకు. అప్పుడు మీరు యుద్ధ వీరులాగా చెప్తున్నాను, చాలా మంది అందరు ల్యాబ్ టెక్నీషియన్స్ ఒక్కరు కూడా మాట తీయలేదు. ప్రతి ఒక్కరు వేల వేల టెస్టులు చేశారు. కరోనా టెస్ట్, కరోనా అనేది మీ జనరేషన్లో మీరు చేసిన పెద్ద ఘనత నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక కరోనా పేషెంట్ అంటే భయపడేది. అసలు పలానా పేషెంట్కి పాజిటివ్ వచ్చిందంటే చాలా భయపడేవాళ్ళు. అయినా పాజిటివ్ నెగిటివ్ ఆ పేషెంట్ని మీరు దగ్గర చేర్చుకొని మీ డ్రెస్అప్ వేసుకొని మీరు దగ్గరికి వెళ్ళి స్వాబ్ తీసి మీరు టెస్ట్లకు పంపించారంటే చాలా చాలా గ్రేట్. అది దానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందులో మీరు ప్రాణాలను అడ్డం పెట్టి పనిచేశారు, ప్లస్ కొంతమంది ప్రాణాలను కూడా అర్పించారు. కాబట్టి first primary person the lab technician నేను అనుకోను. ఎందుకంటే మీరు ఇచ్చే రిపోర్ట్ని బట్టే మా ట్రీట్మెంట్ పెన్ను కదులుతుంది, పాజిటివ్ అయితే ఏంది, నెగిటివ్ అయితే ఏంది. కాబట్టి lab technician is not a అంటే simple job, is a risky job. But అలానే మీరు ప్రతి దాంట్లో ఎక్స్పర్ట్గా పనిచేస్తున్నారు, తెలియంది కూడా తెలుసుకుంటున్నారు. ఒకవేళ చిన్న చిన్న ఏమైనా జరిగినా కూడా మా ద్వారా కానీ మీ ద్వారా కానీ అందరు కమెంట్స్గా కోఆర్డినేషన్తో ముందుకెళ్తున్నారు. అంటే ప్రతి పర్సన్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, మా తరపున కావచ్చు మీ తరపున కావచ్చు పేషెంట్. ఎందుకంటే మనం కలిసి కట్టుగా ఏదైనా సరే కలిసి కట్టుగా ఉంటేనే పని అవుతుంది, ఇండివిజువల్గా పని ఎప్పుడు కాదు. సపోజ్ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ల్యాబ్ టెక్నీషియన్, కానీ తమ తమ వృత్తిని చూస్తే సపోజ్ కొంతమంది బ్లడ్ బ్యాంక్ ఎగ్జామ్ అన్ని టెస్ట్లే, కొంతమంది ఐసిటీసీ, కొంతమంది జనరల్ ల్యాబ్, కొంతమంది హబ్, కొంతమంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ చూడండి. అంటే ఇన్ని రకాలుగా మీ సర్వీసెస్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి you are the prime role in the అంటే మన ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ల్యాబ్ టెక్నీషియన్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ముఖ్యంగా సపోజ్గా ఒక టెస్టును పాజిటివ్ చేసే రిపోర్ట్ ఇచ్చే ముందు, ఒక టెస్టును నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చే ముందు మీరు చాలాసార్లు ఆలోచిస్తారు. మీరు ఎందుకు ఆలోచిస్తారంటే, మీరు ఇచ్చే రిపోర్ట్ని బట్టే మా పెన్ను సపోజ్ దీంట్లో ఏమంటే మనం మన భాషలో అంటే ఫాల్స్ పాజిటివ్, ఫాల్స్ నెగిటివ్ అంటారు. సపోజ్ ఫాల్స్ పాజిటివ్ అంటే అది పాజిటివ్ కాదు కానీ పాజిటివ్గా పడ్డాను ఎగ్జాంపుల్. అయితే రిపోర్ట్ చూసి మేము వెంటనే పాజిటివ్ అనుకుని ట్రీట్మెంట్ పెట్టేస్తాం. తెల్లారే పేషెంట్కి డౌట్ రావాలి, లేకుంటే పేషెంట్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇంకోసారి పంపిస్తాం, అప్పుడు నెగిటివ్ వస్తుంది. బట్ నిన్ననే పాజిటివ్, ఇవాళ నెగిటివ్ వచ్చింది అనుకో, దాన్ని మనం 2-3 సార్లు చెక్ చేస్తే అది నెగిటివ్ వచ్చింది అనుకో సపోజ్. అయితే ప్రీవియస్ ఉన్న టెస్ట్ను ఫాల్స్ పాజిటివ్ అంటారు. అంటే అలాంటివి జరగవు, 99.9 రైట్ ఉంటుంది, జస్ట్ 0.1% ఎక్కడో అంటే మనం మెడికల్ పరిభాషలోనే ఉంటుంది ఫాల్స్ పాజిటివ్, ఫాల్స్ నెగిటివ్ అని. కాబట్టి మనం అంతే దీన్ని ఎందుకు నేను పాయింట్ చెప్తున్నా అంటే, మీరు ఇచ్చే ముందు బాగా క్షుణ్ణంగా చూస్తారు. ఎందుకంటే ఒక డెంగ్యూ టెస్ట్ పాజిటివ్ ఇచ్చే ముందు ఇది ఎంతసేపు పెట్టాలి, దాని టైం ఎంత, అన్ని విధాలుగా మీరు శ్రమపడి చేస్తున్నారు కాబట్టి నేను దాన్ని గుర్తిస్తున్నాను. ఎందుకంటే ఏ టెస్ట్ అయినా దాని టైం సెన్స్ ఉంటుంది, దాన్ని వాడే డైస్ కానీ దాని లిక్విడ్స్ కానీ మీరు అన్ని రకాల గుర్తుపెట్టుకోవడం, ప్రతి దానికి దేని దానికి కన్ఫ్యూజ్ కావడం చేయడం చాలా చాలా మీ వృత్తికి మీరు కాపాడుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి వస్తే దాన్ని మనం ఏ రకంగా క్లారిఫై చేయాలో మా సూపరింటెండెంట్, మన నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం కానీ మిగతా తోటి నా డాక్టర్స్ కానీ మేము కానీ కూర్చొని మీ సమస్యలను కంపల్సరీ మేము పరిష్కరిస్తారని మీకు విన్నపిస్తున్నాను. తర్వాత మీకు కూడా ఒక గుర్తింపు రావాలి. ల్యాబ్ టెక్నీషియన్ అంటే ఒక మెడికల్